గూడూరు పట్టణంలో VSR పాఠశాలలో స్ఫూర్తి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన ప్రజలు వచ్చి వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమాలలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎక్కువగా పేద ప్రజలు ఉన్నారని, వారి వైద్యం కొరకు స్ఫూర్తి సేవా సమితి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, చదలవాడ హరిప్రసాద్, బాలకృష్ణంరాజు, లక్ష్మీనారాయణ రాజు, నరసరాజు, వెంకటేశ్వర్లు, మస్తాన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Okay, done.
ఇచ్చేసినటువంటి మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే అందరూ కూడా మా వెంకటేశ్వర్లు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే పేదవాళ్ళ కోసం మెగా శిబిరాన్ని ఇక్కడ ప్రారంభించడం, అలాగే ఇంతమంది డాక్టర్లు ఇటీవలే మా సిద్ధారెడ్డి గారి కుమారుడు ఒక మంచి హాస్పిటల్ గూడూరులో పెట్టారు. ఆయన కూడా ఇక్కడ వచ్చున్నారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఎంత డబ్బున్నా పేదవాళ్ళకి సేవ చేయడంలో మేము ముందున్నాం అనేటువంటి దాంట్లో ఇంతమంది మా డాక్టర్లు ఇక్కడ రావడం, ప్రతి ఒక్క డాక్టర్కి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందువల్లంటే మా గూడూరు కాన్స్టిట్యున్సీ సంపదకి గొప్పదైనా కానీ పేదరికంలో చాలా వెనుకబడిపోయింది సార్. చాలా వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు ఇక్కడ కూడా. నిజంగా మందులు కొనలేని పరిస్థితుల్లో కూడా మా వాళ్ళు పేదవాళ్ళు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళందరికీ కూడా ఇక్కడ స్ఫూర్తి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచితంగా మీరు ఇక్కడ మెగా క్యాంప్ పెట్టడం కూడా చాలా సంతోషం. వాళ్ళకు కూడా ఏ ఏ ప్రధానమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో కూడా మీరు పరీక్షించి వాళ్ళకి సంబంధించినటువంటి డ్రగ్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తాను. మీ అందరికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్, మంచి హాస్పిటల్స్. మా పేదవాళ్ళకి దయచేసి మీ హాస్పిటల్లో కొద్దిగా తగ్గించి డబ్బులు తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అది ఎమ్మెల్యేగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. మా పేదవాళ్ళకి ఆ సహాయం చేయండి సార్. మా వాళ్ళు నిజంగా నిజంగా పేదవాళ్ళు సార్ అందరూ. ఎందుకంటే గొప్పోడు ఇంకోడు మన దగ్గరికి రారు సార్. ఎవరికైతే అవసరమో వాళ్ళు ఉచితంగా మందులు ఇస్తున్న వాళ్ళు వచ్చారంటే వాళ్ళు ఎంత పేదరికం ఉన్నారో అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నా విన్నపాన్ని ఖచ్చితంగా మీరు మన్నిస్తారు. ఇంతకుముందు కూడా నేను ఫోన్ చేసే కూడా చాలామంది తగ్గించారు. అయినప్పుడు నేను ఫోన్ చేయకపోయినా పేదవాళ్ళని తెలిసిన తర్వాత వాళ్ళకి మీరు దయచేసి దాంట్లో వైద్యం అందించే దాంట్లో మీరు తగ్గించమని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దయచేసి నా మనవిని అంగీకరించమని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనప్పటికీ ఇప్పటికే కాలాతీతమైంది, నాదే పొరపాటు. ఎందుకంటే ఈరోజు రేషన్ షాప్స్ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు అందరూ కూడా గతంలో మీ దగ్గరికి ఒక వ్యాన్ వచ్చి ఆగేది. ఆ వ్యాన్ ఉన్నంతసేపే, మళ్ళీ వ్యాన్ వెళ్ళిపోతే మళ్ళీ మీకు రేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఎవరు అడగలో మీకే తెలియదు.
ఇక్కడ ఒక ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు సోదరులు సునీల్ కుమార్ గారికి, మన